ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ మధ్యలో పవన్ కళ్యాణ్ 12వ ఆవిర్భావ దినోత్సవం జనసేనకి సంబంధించి ఒక అద్భుతమైన ప్రసంగంతో, ఒక అద్భుతమైన క్లారిటీతో ముగుస్తుంది అని అనుకుంటే జన సైనికుల్లో కాస్తంత నిరాశ మిగిలిందా? పవన్ కళ్యాణ్ ఆవిర్భావ సభ అంటే జనసేన ఆవిర్భావ సభలో 12వ సభలో వాస్తవానికి చాలా అంశాలు క్లారిటీ వచ్చేస్తాయి, అంతర్మదనంగా చాలా నలిగిపోతున్నారు, అవన్నీ ఆ వేదిక సాక్షిగా మాట్లాడతారు అనుకుంటే వైసీపీని విమర్శించడానికో లేదంటే పవన్ కళ్యాణ్ గారు చిన్నప్పటి నుంచి పడిన కష్టాలు ప్రజలకు వివరించడానికో సమయం అంతా సరిపోయింది. కానీ అంతకు మించి ఏం జరిగింది అనేది ఒక ప్రశ్న. అంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికీ ఇంకా ఒక క్లారిటీతో లేరా? ఆ సభలో కనిపించింది అర్థమైంది అదేనా? లేదంటే భవిష్యత్తు మీద మంచి క్లారిటీతో ఉన్నారు, అందుకే కొన్ని కొన్ని అంశాలను ఆయన చాలా సైలెంట్ గా పక్కన పెట్టేశారని అనుకోవాలి. ఓవరాల్ గా ఆయన సభ, ఆయన నిర్వహించిన తీరు, ఆయన మాట్లాడిన వ్యవహారం, వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి చాలా వాడి వేడిగా ఉంటది సభ. సభకైతే భారీగానే జనం వచ్చారు, ఆ ప్రాంగణం అయితే అంతా నిండిపోయింది, ఓకే. కానీ అనుకున్న క్లారిటీ జన సైనికులకి అంటే పార్టీ భవిష్యత్తు దశ దిశ కార్యాచరణ ఏంటి నెక్స్ట్ అనే దానికి ఇస్తారు అని అనుకుంటే ఆయన లాస్ట్ లో ఆ మాట కూడా అన్నారు, భవిష్యత్తు ఏంటి ఆ కార్యాచరణ గురించి మాట్లాడాలి అంటూ మళ్ళీ కవుల గురించి దేని గురించో మాట్లాడారు. లాస్ట్ ఎండింగ్ వరకు నేను సభ అంతా ఫాలో అయ్యాను. అంటే అక్కడ క్లారిటీ విషయంలో, దశ దిశ నిర్దేశించే విషయంలో ఏమన్నా వైఫల్యం చెందారా, లేదంటే ఇంకా ఒక అంతర్మతంలోనే పవన్ కళ్యాణ్ గారు ఉండిపోయారు అని ఏమన్నా అనిపించింది?
అంటే బేసిక్గా తను చేరాలనుకున్న గమ్యం చేరిపోయారు,
ఎస్.
ఇంకేముంది అక్కడ? ఆ గమ్యం కరెక్టా కాదా అన్నది ఆయన చెప్పకూడదు, జనం చెప్పాలి, అంతే కదా.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ నుంచి అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయడం ఇప్పుడు దండగ. తను ఇయర్ ఇదే మళ్ళీ ఈ టర్మ్ ఎండింగ్ వస్తుంది కదా, ఆ టైంలో ఏదన్నా విధానపరమైన నిర్ణయం చెప్పాలి.
అవును.
ప్రాక్టికల్గా నిన్న మాట్లాడిన దాన్ని బట్టి, అబ్జర్వ్ చేస్తున్న దాన్ని బట్టి కనబడుతున్న దాంట్లో ఏంటంటే కొన్ని సంకేతాలు ఇచ్చారు. ఒకటి, తను అంటే ఇక తెలుగుదేశంతో జోడి అనేటటువంటిది కొనసాగుతూనే ఉంటుంది, నెంబర్ 1. దానికి ఎలాంటి బ్రేకులు ఉండదు. ప్లస్ తెలుగుదేశాన్ని ఆయన అపారంగా ప్రేమిస్తున్నారు. ముందు తెలుగుదేశాన్ని ప్రేమిస్తున్నారు, తర్వాత తన పార్టీని ప్రేమిస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం నెంబర్ 1గా ఉంటుంది. ఇది నెంబర్ 2 అంటే అస్తమ శశాంకం తేడా ఉంటుంది. అంటే 100 మార్క్ ఇప్పుడు మనకి అమెరికాకి పోలిక పెడితే ఎలా ఉంటుంది?
అవును. అవును.
అమెరికాకి వచ్చేటప్పటికినేమో అంటే ఇప్పుడు టాప్ 3 స్టేట్ కంట్రీస్ లేకపోతే టాప్ 5 కంట్రీస్ అని చెప్తుంటాం. మనం ఇప్పుడు 5వ స్థానంలో ఉన్నాము, 4కు వస్తున్నాం, 3కు కూడా వస్తాం. కానీ వాళ్ళకి వాళ్ళ దాంతో పోల్చుకుంటే కనుక మనం అందులో 20% ఉంటాం.
అవును. హ్మ్.
ఇప్పుడు అట్లాగే వీళ్ళది కూడా పార్టీ పరంగా చూస్తే సంస్థాగత నిర్మాణం అన్నటువంటిది ఇక శాంతం పక్కన పెట్టేసినట్టే.
హుహు.
కేవలం jagan ని గద్దెనెక్కనివ్వకుండా ఉండటం కోసం తీసుకొచ్చేటటువంటి ఒక, అంటే ఒక ఓటర్ని ఒక ఫిక్స్ చేసేసాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇదివరకు కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశాన్ని ఓన్ చేసుకుంటే, రెడ్డి సామాజిక వర్గం వైసీపీని ఓన్ చేసుకుంటే, మధ్యలో ఉన్నటువంటి మిగతా సామాజిక వర్గాలన్నీ కూడా అటో ఇటో ట్రావెల్ అవుతూ ఉండే. అందులో ఎస్సీ ఎస్టీ మైనార్టీలు వచ్చేటప్పటికినేమో కాంగ్రెస్ పార్టీకి, బీసీలేమో తెలుగుదేశం పార్టీకి, ఓసీల్లో బ్రాహ్మణ వైశ్య ఇట్లాంటి వాళ్ళందరూనేమో ఆ పరిస్థితిని బట్టి, అంటే తటస్థ ఓటర్లు వాళ్ళు, అవసర పరిస్థితి ప్రభుత్వం సక్రమంగా చేస్తే ఒక రకంగా, చేయకపోతే ఒక రకంగా వెళ్తుండేవాళ్ళు. వాళ్ళు కాంగ్రెస్కి వేశారు, తెలుగుదేశంకి వేశారు. అలాంటి సిచ్యుయేషన్లో ఒక మూడవ ఒక ఓట్ బ్యాంకును సృష్టించాడు. ఇది ఒకప్పుడు ఇలాంటి ఓట్ బ్యాంకు బీజేపీకి ఉండేది, లేదంటే కమ్యూనిస్టులకు ఉండేది. కమ్యూనిస్టులకు కూడా అంత రాలేదు. బీజేపీ తర్వాత ప్రజారాజ్యం, మళ్ళీ అట్లాంటి ఓట్ బ్యాంక్. అయితే ఆ ఓటు బ్యాంకుతో నీరసపడిపోయి పార్టీ మూసేసుకున్నదేమో చిరంజీవి, దాన్ని కూడా ఎలాగ అడ్వాంటేజ్ చేసుకోవచ్చు అన్నటువంటి తెలివైన ఎత్తుగడ వేసిన వాడు పవన్ కళ్యాణ్. అది లాజిక్. ఇక్కడ పాయింట్ ఏంటి, ఆయన పార్టీ పెట్టాడు, ఆయన పార్టీ అధికారంలోకి రాదని ఆయనకి తెలుసు, సొంతగా అధికారంలోకి రావడం అసాధ్యమని ఆయనకి తెలుసు. అలాగని పార్టీ మూసేసుకుపోవట్లేదు, పార్టీని నడిపిస్తున్నాడు. దాన్ని ఎలాగ అడ్వాంటేజ్గా వాడుకోవచ్చు అన్నటువంటి దాంట్లో కమ్యూనిస్టుల ఫార్ములాని ఇప్పుడు ఆయన ఫాలో అవుతున్నాడు. కమ్యూనిస్టులు ఏం చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఉంది, వాళ్ళకి ఒక 2 ఎమ్మెల్సీ ఇవ్వండి మాకు, ఒక ఎమ్మెల్యే ఇవ్వండి, లేదా ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్సీ. ఇప్పుడు ఎమ్మెల్సీ కూడా తీసుకున్నారు కదా వాళ్ళు అక్కడ. అంటే తనకున్న బలంకి తగ్గట్టుగా ఆ బలాన్ని చూపించి బార్గెయిన్ చేసి కొంత రాబట్టుకోవడం. అది ఇప్పుడు అంటే ఎలక్షన్స్ టైంలో ఇదివరకు కమ్యూనిస్టులు అదే చేసేవాళ్ళు అనమాట, మాతో పొత్తు పెట్టుకుంటే నీకు ఎంత వస్తుంది కాబట్టి నాకు ఇంత ఇయ్యి అనేటప్పుడు. ఇప్పుడు అట్లాంటి బార్గెనింగ్ కెపాసిటీ చేసేటప్పుడు పార్టీ సంస్థాగత నిర్మాణం గురించి ఆశించడం అనవసరం కదా, ఆయనే ఆశించట్లేదు. నెంబర్ 3 వచ్చేటప్పటికి jagan వెళ్ళిపోతే ఆ ప్లేస్ని, అంటే ఆయన లెక్కేస్తుంది దీర్ఘకాలిక వ్యూహం, దీర్ఘకాలిక వ్యూహం అంటున్నారు కదా, దాంట్లో భాగంగా ఇప్పుడు కనబడుతున్నటువంటిది ఏంటంటే లాంగ్ స్టాండింగ్గా తెలుగుదేశంతోనే పొత్తుంటే ఈ కాపు సామాజిక వర్గం ఓట్లన్నీ తెలుగుదేశానికి తను తీసుకెళ్ళి అప్పచెప్తే తద్వారా ఆ ఓట్ల ద్వారా తను కొంత ప్రయోజనం పొందుతూ ఉంటాడు.
హ్మ్.
అలాగే తనకి గౌరవం ఉంటుంది. jagan దగ్గర గౌరవం దక్కలేదు అతనికి. jagan తననేమి పాజిటివ్గా ట్రీట్ చేయడు, శత్రువుగానే ట్రీట్ చేస్తాడు.
హ్మ్.
తెలుగుదేశం కూడా శత్రువుగా ట్రీట్ చేసిన, jagan వాళ్ళు హ్యూమిలియేట్ చేసినంతకంటే కూడా వీళ్ళు ఎక్కువే హ్యూమిలియేట్ చేసిన బట్ jagan అనేవాడు వెళ్ళిపోతేనే ఆ ప్లేస్ని నేను ఆక్యుపై చేయగలను అన్నటువంటిది ఇక్కడ పవన్ కళ్యాణ్ కాన్సెప్ట్. కాంగ్రెస్ని jagan రీప్లేస్ చేసినప్పుడు jagan నేను ఎందుకు రీప్లేస్ చేయకూడదు అన్నటువంటి, తెలుగుదేశాన్ని రీప్లేస్ చేయాలి అన్నటువంటి ఆలోచన నుంచి బయటకు వచ్చేసాడు ఆయన. తెలుగుదేశాన్ని రీప్లేస్ చేయడం కంటే jagan రీప్లేస్ చేయడం కరెక్ట్ అన్నటువంటి. ఇది దీర్ఘకాలిక వ్యూహం ఏంటి, తన పార్టీని డెవలప్ చేసుకోవడం కాకుండా తెలుగుదేశం అట్లాగే ఉండాలి, తను బార్గెనింగ్ కెపాసిటీ పెంచుకోవాలి. ఇది అక్కడ కనబడినటువంటి కాన్సెప్ట్. దాంట్లో ఇంకా క్లారిటీలు ఏమీ రావు. ఇక ఏమని చెప్పాలి ఇప్పుడు? ఫర్ ఎగ్జాంపుల్ ఏది దాన్ని ఏమంటారు, సూపర్ సిక్స్లు అవి అమలు కాలేదు. ఈ అమలు కాని దానికి ఏమన్నా ఆయన ఏమన్నా ఆన్సర్ చెప్పాడా?
ఉందా? ఆ ప్రస్తావనే రాలేదు కదా అక్కడ.
మరి ఇంకా అప్పుడు నీ విధాన నిర్ణయం ఏంటి?
పథకాల ప్రస్తావనే తీసుకురాలేదు.
రెండవది, ఇప్పుడు కొన్ని కొన్ని యాక్షన్స్ ఉంటున్నాయి. అప్పట్లో నువ్వు భావ ప్రకటన స్వేచ్ఛ మీద దాడి, దుర్మార్గం, హింస, జనాలు కొట్టడం ఏంటి, తిట్టడం ఏంటి అన్నావు. ఇప్పుడు కొట్టడం, తిట్టడం ఏం జరుగుతున్నది అన్నటువంటి పత్రిక అయ్యే పత్రికలు రాసిన ఆళ్ళ పత్రికలే. కాకపోతే అదేదో అధికారుల వైఫల్యం అన్నటువంటిది రాసాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు రాశారు, శ్రీకాళహస్తి దగ్గర నుంచి అక్కడ ఏదో తుక్కుని అమ్మేటటువంటిది ఇతర రాష్ట్రాలకు పట్టుకుపోయి అమ్ముకునే పరిశ్రమ ఒకటి ఉంది. ఆ వ్యాపారం చేసుకోవడానికి 50 లక్షలు అడిగారట.
అబ్బా! హ్మ్.
నేను చేసే వ్యాపారం నీకు డబ్బులు ఇచ్చేదేంది అని అడిగితే పోలీసుల ద్వారానే ఓ సర్కిల్ ఇన్స్పెక్టర్, ఒక సబ్ ఇన్స్పెక్టర్ ద్వారా లారీలు ఆపిచ్చి ఏడిపిస్తున్నారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నార్తోడు, గుజరాతోడు అయి ఉంటాడు మేబీ.
హ్మ్. హ్మ్.
వాళ్ళు లారీలు ఆపి వేధించేటప్పటికి లారీ డ్రైవరు దాన్ని యజమానికి చెప్తే, అది కంపెనీ నార్త్ ఇండియన్ కంపెనీ అనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేశారు, ఇక ఏదో 500 ఇచ్చి 1000 ఇచ్చి చూద్దాం, లేకపోతే కనుక వీళ్ళకి 50 లక్షలు అంటే కనీసం ఎవడన్నా మధ్యవర్తిని పెట్టి 10 లక్షలు ఇద్దామని కాకుండా కేంద్ర హోంశాఖకు కంప్లైంట్ చేశారు.
హ్మ్.
హోంశాఖ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగింది.
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వం అర్జెంటుగా పోలీసులతో చెప్తే అక్కడ ఉన్న డిఐజీ దాని మీద ఎంక్వైరీ, ఎస్ఐని సిఐని. వాళ్ళు ఏం చేస్తారు పాపం, ఎమ్మెల్యే బెదిరిస్తున్నాడు, ఎమ్మెల్యేని ప్రశ్నించే దమ్ము అక్కడ డిపార్ట్మెంట్కి లేదు, ఎమ్మెల్యేని కంట్రోల్ చేసే దమ్ము అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి లేదు, లేదా అధికార పక్షానికి లేదు.
హ్మ్.
ఇట్లాంటి వాటి ఇప్పుడు జరుగుతున్నాయని ఆల్రెడీ ఏ పత్రికలు రాస్తున్నాయి కదా. ప్రజాప్రతినిధులు అక్కడ బెదిరిస్తున్నారు, ఏది మైనింగ్లో చేయనివ్వట్లేదు, లేకపోతే అట్లా చేయనివ్వట్లేదు.
హ్మ్.
ఇదే jagan చేస్తే తాట తీస్తా, నేల మీద కూర్చోబెడతా, పడుకోబెడతా, నీ సంగతి తేలుస్తా, ఒక్కొక్క వైసీపీ రౌడీలు అనేవాడు కదా.
హ్మ్.
రౌడీయిజం ఇదే అదే బేసిక్గా వాళ్ళు వాగినటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇట్లా లారీల వ్యాపారం చేసుకోనీయకుండా, మైనింగ్ వ్యాపారం చేసుకోనీయకుండా, లేకపోతే ఎవడన్నా పరిశ్రమ పెట్టాలంటే నా నియోజకవర్గం మీద నుంచి నీ లారీ వెళ్తుంది కాబట్టి ప్రతి నియోజకవర్గం వాడికి డబ్బులు కట్టుకునేటటువంటి పరిస్థితి ఏంది ఇది?
అవును.
హ్మ్.
దీనికి ఇదే రౌడీజం, అదే రౌడీజం. పోనీ అది రౌడీజం అన్నప్పుడు ఇది కూడా రౌడీజం అవుతుంది కదా. ఇప్పుడు ఎవరిని బట్టలోడ తీసి కింద కూర్చోబెడుతున్నారు, ఎవరిని పడుకోబెడుతున్నారు, ఎవరి సంగతి తేలుస్తున్నారు?
అవును. హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఒకటి ఓకే. మీరిప్పుడు అన్న మాటలన్నీ ఒకప్పుడు ఈయన అన్నారు. కానీ నిన్న ఆ వేదిక మీద ఆయన మాటలు చూస్తే, ఎందుకంటే ఆమె ఎవరు ఎమ్మెల్యే నెల్లిమర్ల మాధవి గారు కూడా ఒక మాట అన్నారు. ఒకప్పుడు ఇలాగా అధపాతాళానికి తొక్కేస్తానన్నారు, అన్నట్టుగానే తొక్కేశారు. ఆ డైలాగ్ మళ్ళీ ఒకసారి ఇప్పుడు మాకు వినాలని ఉందంటే ఆయన దాన్ని కూడా స్కిప్ చేశారు. అలాంటి డైలాగులు ఏం చేయలేదు. అంటే గతంలో మనం ఒక ఇప్పటం సభ చూసినా, మండపేట సభ చూసినా అక్కడ ఒక పవర్ఫుల్ గా ఫైర్ గా మాట్లాడిన డైలాగులు చాలా ఫైర్ గా, అంటే ఆ తరహా ప్రసంగం ఏదో ఉంది అనుకుంటే ఇప్పుడు అంతా చాలా సాఫ్ట్ గా వెళ్ళిపోయింది. ఆ స్థాయిలో డైలాగులు కానీ అలాగా ఆ తొడగొట్టడాలు లేదంటే ఆ గర్జించడాలు గర్జించడాలు ఇలాంటివి కూడా ఏమి లేవు ఇప్పుడు ఈ సభలో. అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ మార్ప, లేదంటే పవన్ కళ్యాణ్ గారిలోనే ఆ మార్పు వచ్చింది ఆ పార్టీ పరంగా, లేదా ఏదో ఒక అయోమయంలో ఒక కన్ఫ్యూజన్ లో ఉండి ఆయన సైలెంట్ గా ఆ సభను అలా ఒక క్రమశిక్షణతో నిర్వహించుకుంటూ ముందుకెళ్ళిపోయారు.
అంటే బేసిక్గా అప్పుడు ప్రతిపక్షం కాబట్టి ఏమైనా మాట్లాడచ్చు, అధికార పక్షంలో ఉండి ఏం మాట్లాడతారు?
అవును. ఉమ్.
ఇప్పుడు తొక్కి నారదీస్తానన్నారు కూడా, ఎవడు తీయొద్దు అన్నాడు ఆయన నిన్ను అడుగుతారు.
అవును.
రౌడీలు అంతు చూస్తాను అనుకోడు, ఎవడు చేయొద్దు అన్నాడు ఆయన నిన్ను అడుగుతారు. ఎవడు ఆపుతున్నాడు ఇప్పుడు?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇవాళ నేను చేద్దాం అనుకుంటుంటే ఆపుతున్నానని ఏమైనా చెబుతాడు ఆయన?
లేదు. ఉమ్.
మరి ఇంకేముంది అక్కడ?
ఉమ్.
అలా ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. ఆ రోజున ఎక్స్పెక్ట్ ఎందుకు చేస్తాం?
అదే. అవును.
ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళని ఎదిరించినోడు.
ఉమ్.
ఇప్పుడు తనే అధికారంలో ఉన్న ఇంకెవరిని తిడతాడు ఆయన?
అవును. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కూడా jagan తిడుతున్నాడు కరెక్టే, కానీ పాయింట్ ఏంటంటే ఏమని చెప్పాలి ఇప్పుడు?
అవును. అవును. ఉమ్.
బేసిక్గా నేను చెప్పిన ఇవి ఉన్నాయి.
ఉమ్.
ఇదివరకు ఎక్కడ జరిగిన చిన్న ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ట్విట్టరు, ఫేస్బుక్, మధ్యలో ఇంటర్వ్యూలు, ఆయన స్టేట్మెంట్లు, ప్రత్యేకించి వీడియోలు చేసి పంపించేవాడు కదా, వదిలిపెట్టేవాడు కదా.
ఉమ్. ఉమ్.
మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదు అవన్నీ?
ఉమ్. ఉమ్.
ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ jagan రైతు అన్యాయం అయిపోతుంటే ఏం చేస్తున్నావు నువ్వు, నీ సంగతి తేలుస్తా అని చెప్పుకొచ్చాడు. ఇవాళ ఈనాడులోనే ఫ్రంట్ పేజీలో స్టోరీ వచ్చింది, ఒక్కడికి కనీస మద్దతు ధర కూడా లభించట్లేదు, అధికారులు ఏమో అద్భుతంగా ఉందని రాసి పంపిస్తున్నారు నివేదికలని.
అవును. ఉమ్. ఉమ్.
ఏం చేయాలి పవన్ కళ్యాణ్ దీంట్లో?
ఉమ్.
ఏం మాట్లాడాలి దాంట్లో?
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే బేసిక్ సమస్య ఏంటంటే, ఒకటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడలేడు, అలాగని ప్రభుత్వం చేత పని చేయించలేడు ఆయన.
ఉమ్.
ఎందుకని ఆయన చేతిలో ఏం లేదు.
అవును. ఉమ్.
అదేమంటే నీ మంత్రిత్వ శాఖలు నువ్వు చూసుకో. ఇప్పుడు దాంట్లోనే వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన మంత్రిత్వ శాఖకు సంబంధించి 15 కోట్లు 20 కోట్ల రూపాయలు అంటే చివరికి 5 కోట్లు కూడా ఖర్చు అవ్వట్లేదని తెలుగుదేశం ఎమ్మెల్యేలు లేచి అడిగారు కదా,
కాశీ. ఉమ్. అవును.
తెలుగుదేశం ఎమ్మెల్యేలు అడిగారు వాళ్ళ అసెంబ్లీలో.
ఉమ్. ఉమ్.
మరి ఏం చేయాలి ఆయన?
వ్యవస్థ అట్టుంటుంది.
అది కూడా కాశీనాయన క్షేత్రం గురించి కూడా అటవీ శాఖ పరిధిలో ఈయన పరిధే కదా. ఆ కూల్చివేతకు సంబంధించి ఇప్పటికీ ఈయన నోరిప్పకపోవడం, మాట్లాడకపోవడం ఒక రకం.
అది మాట్లాడాల, రాయచోటి మాట్లాడాల. మొత్తం 5 ఇన్సిడెంట్స్ 6 ఇన్సిడెంట్లు జరిగినాయి ఈ మధ్యకాలంలో.
రాయచోటి. అవును. అవును.
ఏ ఇన్సిడెంట్ గురించి మాట్లాడలేదు. ఆయన హిందుత్వ అనే కాన్సెప్ట్ని ఎంతవరకు వాడుకుంటున్నారంటే తనకి ప్రమోషన్ కోసం వాడుతున్నారు అంతే, నిజంగా కమిట్మెంట్తో వాడట్లేదు.
అవును. అవునా?
ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో సంబాల్లో ఇన్సిడెంట్ జరిగింది, ప్రభుత్వం ఏం చేసింది? యాక్షన్ తీసుకుంది.
అవును.
అట్లాగే కర్ణాటకలో జరిగితేనేమో ప్రభుత్వం నెత్తినెట్టుకుంటుంది. ఇక్కడ మాట్లాడాల్సినటువంటి కాన్సెప్ట్లో మనం మాట్లాడట్లేదు. ఇప్పుడు చివరికి రాయచోటి మీడియా అంతా గొడవ చేయగా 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 ఎస్ అయిన వరకు వీఆర్కి పంపించారు. ఎఫ్ఐఆర్ అట్లాగే ఉంది. అట్లాగే కాశీనాయన క్షేత్రం లోకేష్ డబ్బులతో కడతానంటున్నారు.
అవును.
అసలు పగలగొట్టడం తప్పు అయితే మళ్ళీ కట్టడం తప్పు కదా.
అదే కదా మెయిన్ అదే.
పగలగొట్టడం తప్పు అయితే మళ్ళీ కట్టడం తప్పు.
అవును.
పగల కొట్టింది రైట్ అయితే కనుక మళ్ళీ కట్టకూడదు. అంటే ఇక్కడ పగలగొట్టింది తప్పనినే కదా మళ్ళీ కడుతున్నారు, చాలా జాగ్రత్తగా ఈ కడుతున్నారు, షెడ్లు కడుతున్నారు అంటే అంటే కట్టడం, దాన్ని పగలగొట్టడం అన్నటువంటి తప్పే కదా.
అవును.
ఎందుకు చేశారు? పోనీ ఉట్టి కాశీనాయన క్షేత్రం ఎందుకు చేసింది? మిగతా మతాలు లేవా? మిగతా మతాల చర్చిలు లేవా? మసీదులు లేవా అడవుల్లో?
అదే కదా.
వాటిని ఏమన్నా చేస్తున్నారా? మరి ఎందుకు ఇక్కడ టార్గెట్ చేస్తున్నారు అంటే దాంట్లో వైఫల్యం ఉంది కాబట్టి అందుకని నోరు మెదపలేదు.
అవును.
ఇక్కడ బేసిక్ కాన్సెప్ట్ అల్లా ఒకటే, తను చెప్పాలనుకుంటున్నటువంటి పాయింట్లో మొన్నటిదాకా రాష్ట్రంలో ఎదగాలనుకున్నాడు, అయిపోయింది.
అవును.
ఇప్పుడు జాతీయ స్థాయికి ఎదగాలనుకుంటున్నాడు. అందుకే తెలంగాణ గురించి మాట్లాడటం, తమిళనాడు గురించి మాట్లాడడం, మహారాష్ట్ర గురించి మాట్లాడడం, జాతీయ అంశాలు ప్రస్తావించడం, తద్వారా అంటే ఇక ఈ ఇష్యూ మీద తను ఆన్సరబుల్, అంటే తను ఆ జవాబుదారీ స్థాయిలో ఉన్నాడు ఆయన, అంతే కదా.
అవునా? తమిళనాడు.
తను జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాడు.
అవును.
ప్రభుత్వం నుంచి ప్రజలు ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, జరుగుతున్నది మరొకటి.
అవును.
కాబట్టి మన పాలనలో అద్భుతం, స్వర్ణయుగం, మీరందరూ హ్యాపీగా బతుకుతున్నారు, ఇవాళ స్వేచ్ఛగా బతుకుతున్నారు, మీరందరూ ఇవాళ కడుపు తినే తింటున్నారు, ఇంతకుముందు తినేవాళ్ళు కాదు. ఇంతకుముందు ఆయన డబ్బులు ఇచ్చినా కూడా మీరేం తినలేదు, ఇవాళ డబ్బులు ఇవ్వకపోయినా మీరు అసలు మీకు అంతటి మీరే సంపాదించుకుంటున్నారు. ఆ రోజున సంక్షేమ పథకాలతో అనవసరంగా రాష్ట్రాన్ని నాశనం చేశాడు. ఇవాళ రోజున సంక్షేమ పథకాలు లేకపోయేటప్పుడు మీ ఏరియాలో రోడ్లన్నీ వేసేసాను, మీ ఏరియాలో నీళ్లు ఇచ్చేసాం, మీ ఏరియాలో అన్ని రకాల సదుపాయాలు కల్పించేసాం, చూసారా ఇది మార్పు అని చెప్పగలడు ఆయన? చెప్పలేడు. కాబట్టి ఏం చేయాలి? ఈ ఇష్యూని అసలు ఇక్కడ వదిలేసేసి వేరే ఇష్యూ దగ్గరికి వెళ్ళాలి. దాంట్లో సనాతన ధర్మం గురించి ఏం మాట్లాడారు ఈ పాయింట్. సనాతన ధర్మం గురించి మాట్లాడిన దాంట్లో ఆయన చక్కటి మాటలే మాట్లాడుకొచ్చారు, ధర్మాన్ని అవహేళన చేయడం, అవమానించడం అన్నటువంటి.
అవును.
కానీ దీనికి ఆన్సర్ అంత మాటలు చెప్పినటువంటి ఆయన దీనికి సమాధానం చెప్పాలి కదా. కాశీనాయన క్షేత్రం ఉందా లేకపోతే కనుక ఇది రాయచోటిది, ఈ రెండింటికి సమాధానం లేదు కదా ఆయన దగ్గర నుంచి.
అవును. అవును.
ఇంకోటి, పోనీ దేవాలయాలకు సంబంధించినటువంటి దాంట్లో ఆ ఫండింగ్స్ని ఆపుతాము, లేదా దేవాలయ భూములకు సంబంధించి మళ్ళీ అది నా మంత్రిత్వ శాఖ కాదంటారేమో. బట్ ఇక్కడ మంత్రిత్వ శాఖల గురించి రివ్యూ కాదు కదా పెట్టింది, ఆయన పార్టీ అధినేత.
అవును. కానీ ఇక్కడ కూలగొట్టింది కాదు మాత్రం అటవీ శాఖే కదా సార్, అది ఈయన శాఖే కదా, అది ఈయన శాఖే కదా.
మరి అదే కదా చెప్పేది, అదే అనేది దాన్ని ఏమంటారు, కంఫర్టబుల్ సెక్యులరిజం, ఇదే కంఫర్టబుల్ హిందుత్వ. ఇది ఇప్పుడు హిందుత్వ అనేది నాకు ఉపయోగపడే వరకు నేను మాట్లాడతాను, ఉపయోగం లేనటువంటి సందర్భంలో సైలెంట్గా ఉంటాం, ఏదే నా వలన నష్టం జరిగితే సైలెంట్గా ఉంటాం అన్న రూట్లో ఉందన్నమాట అంతే.
అవును. అవును. కానీ ఇక్కడ ఒకటి సార్, మెయిన్ డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తే ఇక్కడ ఆశించింది చాలా వరకు ఇప్పుడు కూడా గల్ఫ్ దేశాల్లో కూడా, జర్మనీ గల్ఫ్ దేశాల్లో ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు వాళ్ళు నిర్వహించి అక్కడ కూడా మాట్లాడారట. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం జనసేన పూర్తిగా అధికారంలో లేదు, జస్ట్ డిప్యూటీ సీఎం మాత్రమే ఉన్నారు. పూర్తిగా అధికారంలోకి రావాలంటే పవన్ సీఎం కావాలనేది ఈ పాయింట్. అంటే మొన్న డల్లాస్ లో ఉన్నప్పుడు, ఇక్కడ దావోస్ లో పర్యటన ఉన్నప్పుడు ఆ హడావిడి బాగా జరిగింది. దాని గురించి ఏమన్నా క్లారిటీ ఇస్తారా, లేదంటే భవిష్యత్తులో మనం ఇలాగే వెళ్ళాలా, దీని గురించి క్లారిటీ, ఆ విషయాలు అసలు ప్రస్తావించలేదు. ఏంటి అంటే అదొక కన్ఫ్యూజన్ లో ఉన్నారా, లేదంటే ఆ ఉద్దేశమే పవన్ కళ్యాణ్ గారికి లేదనుకోవాలి, ఆలోచన లేదనుకోవాలి.
అంటే ఇప్పుడు ఆయన కనుక ఆ ముక్కను అన్నాడు అనుకోండి, ఇక క్యాడర్ రెచ్చిపోయి బిగిన్ చేసేస్తారు టీడీపీ మీద అటాక్. కాబట్టి మాటలు ఇప్పుడు ఒక్క ఇష్యూనే ఇంకా రప్చర్ రప్చర్ నడుస్తుంది. వర్మ ఇష్యూలో నాగబాబు కామెంట్, తెలుగుదేశం వాళ్ళందరూ ట్రోల్ చేస్తున్నారు ఇటు.
అవును. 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 అవును.
ఇప్పుడు సింపుల్ లాజిక్ ఏంటంటే, 11 సంవత్సరాల క్రితం పార్టీ పెట్ట 11 సీట్లకు పరిమితం చేశా,
అవును.
ఇది ఆయన చెప్పుకొచ్చినటువంటిది. తద్వారా నేను ఏదైనా తలుచుకుంటే ఎక్కడైనా విధ్వంసం సృష్టించగలను అని చెప్తున్నారు.
అవును.
అంతే తప్పించి నేను నిర్మాణాత్మకంగా ఎదిగానని చెప్పట్లా. 21 సీట్లు సాధించడం అనేది ఎదుగుదల అవుతుందా 12 ఏళ్ల తర్వాత?
అదే కదా.
ఇప్పుడు వెరీ సింపుల్ కంపారిటివ్ స్టేట్మెంట్ చూడండి. ఇక్కడ 2000 వాళ్ళ వీళ్ళది ఎన్నేళ్ళు, 15 ఏళ్ళు అంతే కదా. ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంది వైసీపీ.
అవును.
15 ఏళ్లలో వాళ్ళు ఏకంగా 63%, 63, 67 సీట్లు కదా అప్పుడు సాధించింది. ఒకసారి ప్రధాన ప్రతిపక్ష స్థానం కదా, పార్టీ పెట్టగానే ఏకంగా ప్రధాన ప్రతిపక్ష స్థానం, రెండోసారి ఏకంగా ప్రభుత్వం, మూడోసారి దారుణ పతనం.
అవును.
కానీ 40% ఓటింగ్ తగ్గల ఈ రోజు వరకు. 15 ఏళ్లలో 40% ఓటింగ్కి తగ్గకుండా 45 first trip, 51 second trip, worst సిచ్యుయేషన్లో 40,
అవును. అవును. అది కూడా సింగిల్గా.
ఎవరితో పొత్తులు లేకుండా.
అదే ఎస్.
అదే ఇక్కడ వచ్చేటప్పటికి ఫస్ట్ ట్రిప్పు పోటీ లేదు, రెండో ట్రిప్పు
పొత్తులు. తర్వాత
పొత్తు సొంతగా ఇండివిజువల్గా కాదు, 4 పార్టీలతో పెట్టుకుని ఒక పెద్ద కూటమి, బీఎస్పీ, సిపిఐ, సిపిఎం.
బిఎస్పి. అవును. అవును. అవును.
తర్వాత వచ్చేటప్పటికి మొన్నటిసారి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ పొత్తు.
ఉమ్, ఉమ్,
పొత్తు లేకుండా నడవలేని స్థితిలోనే ఆయన నడుస్తున్నారు.
ఉమ్,
రెండవది, పోనీ పొత్తు లేకుండా పొత్తుతో సాధించింది ఎంతవరకు ఉంది అంటే
ఒకటి.
అది
అప్పుడు బిఎస్పితో పొత్తు పెట్టుకున్నాడు, ఒక సీటే కదా వచ్చింది రాజోలు.
అంతే. పొత్తు లేకుండా ఒకటి, పొత్తుతో ఒకటి.
అప్పుడు అప్పుడు వీళ్ళకి 151 వస్తే ఆయనకు ఒకటి వచ్చింది.
మరి ఇది ఎట్లా ఉందంటే, నాకు రాహుల్ గాంధీ మాట్లాడిన మాట ఉంది కదా, 99 సీట్లు రావడం, దానికి దీనికి ఏంటి తేడా?
ఉమ్, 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 ఉమ్. అవును.
ఇంక అయిపోయింది బీజేపీ అంతు చూసేసానని చెప్పినట్టే ఉంటుంది ఇది కూడా ప్రాక్టికల్గా చెప్పాలంటే.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే 100% స్ట్రైక్ రేట్ అనేది ఒక విజయ గర్వంగా ఫీల్ అవుతున్నారా సార్ ఒక రకంగా?
అదే నేను చెప్తున్నా, ఆయన కూడా 99 సీట్లకు పెరగడం గురించి సంతోషపడినట్టు, అసలు లేదు నా పని అయిపోయింది, నేనే 2 చోట్ల ఓడిపోయాను, వాళ్ళు ఏకంగా 21 సాధించారు.
అంటే ఈ కంపారిజన్.
కాకపోతే ఇక్కడ ఒక చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు మార్కులు మనకి ఒక మార్కు లిస్ట్ ఇచ్చారు మాస్టర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మార్కు లిస్ట్లో ఒక దాంట్లో 100కి 90, ఒక దాంట్లో 80, ఒక దాంట్లో 95 ఇట్లా వచ్చి ఒక సబ్జెక్ట్లో 34 వస్తే ఫెయిల్ అయినట్టే.
ఉమ్. అంతే. అవును.
అట్లా కాకుండా ఒక దాంట్లో 28 వచ్చి, ఓ దాంట్లో 31 వచ్చి, ఓ దాంట్లో 34 వచ్చి, హయ్యెస్ట్ ఒక దాంట్లో 34 వచ్చినాయి కాబట్టి 34 నేను సాధించా అని చెప్తే ఎట్లా ఉంటుంది?
ఉమ్,
ఇన్వాలిడ్ అది.
అవును.
ఇప్పుడు ఇదేంటంటే గ్రేస్ పీరియడ్ 21కి 21 గెలవడం కరెక్ట్, 100% స్ట్రైక్ రేట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ మార్కుల పరంగా చూసుకున్నప్పుడు ఓవరాల్ మార్కులకి వేస్తారు కదా మార్కు లిస్ట్ అనేది.
అవునండి. అవును. ఉమ్,
ఓవరాల్ మార్కులు ఏంటి నువ్వు సాధించింది అంటే 11, 12 ఏళ్ల తర్వాత చూసుకున్నప్పుడు ఓకే, ఇవాళ హ్యాపీ రిలాక్స్డ్ సిచ్యుయేషన్, ఇన్ని సీట్లు రావడం, పోటీ చేసిన చోట్లన్న గెలవటం.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్,
వెంటనే మీరు ఇందాక అన్నారు కదా నెల్లిమర్ల మాధవి ఆ ముక్క అనండి అన్నదని, మరి అదే పవన్ కళ్యాణ్ జీవితంలో jagan సీఎం కాడు అని కూడా అన్నాడు కదా,
ఉమ్, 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 అవును.
తొక్కి నారదేస్తా అన్నాడు కదా. ఎంత తొక్కినా కూడా 40% అక్కడ ఉందే,
ఉమ్. అదే కదా. ఉమ్.
40% పోలేదే.
అధపాతాళాన్ని తొక్కేస్తా ఉన్నారు. ఉమ్,
నువ్వు ముగ్గురు కలిస్తే ఇక్కడ 11 వచ్చినాయి,
అవును.
కలవకపోతే 151 వచ్చినాయి అతనికి.
ఉమ్, అది.
అంటే అనివార్యత ఎవరికి సృష్టించాడు?
ఉమ్, ఉమ్, అవును.
నిన్ను ఇండివిజువల్గా పోటీ చేయని ఎట్లా, మీ ముగ్గురు కలిసి పోటీ చేస్తే తప్పించి అతను ఓడించే పరిస్థితి లేదనేటువంటి సృష్టిస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇవాళకి కూడా నువ్వు 15 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి పదవిని వదులుకుని తెలుగుదేశాన్ని ముఖ్యమంత్రిగా ఉంచాలి, అవసరమైతే లోకేష్ను ముఖ్యమంత్రిగా అయినా చేద్దాం తప్పించి అనే స్థితిలో నిన్ను తీసుకెళ్ళాడు అతను.
ఎందుకని?
హ్మ్.
తన పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ 40% పైన ఉండటం. నువ్వు అప్పుడు ఏం చేయాలి?
అవును.
నీ పార్టీని డెవలప్ చేసుకోవాలి.
హ్మ్.
ఎట్లా?
హ్మ్. హ్మ్.
సంస్థాగత నిర్మాణం. ఇవాళ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరైతే అసంతృప్తితో ఉన్నారో jagan మీద వాళ్ళందరినీ తీసుకోవడం, ఓ బలమైన శక్తిగా తయారు చేసుకోవడం, ఇదంతా.
హ్మ్. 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 అవును.
సేమ్ టైం రేపు పొద్దున నేనే ఇక నేను ముఖ్యమంత్రి స్థానానికి పోటీ పడతాను అనేటటువంటి ఒక ధైర్యాన్ని అలా వచ్చే వాళ్ళకి ఇస్తేనే కదా.
హ్మ్.
ఇప్పుడు ఎవడైనా ఎందుకు రావాలి అంటే రేపు పొద్దున నేను చేరిన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే డామినేట్ సిచ్యుయేషన్లో ఉండాలని కోరుకుంటాడు.
అది లేదు. అదే అంటున్నా. హ్మ్. అవును. హ్మ్.
తెలుగుదేశం పార్టీ డామినేషన్లో వాళ్ళు ఇచ్చే సీట్లలో మనకు కూడా అంత ఇస్తే, కాసినిస్తే అందులో నుంచి మనకు కూడా అవకాశం వస్తుందేమో అని ఆశించే పరిస్థితుల్లో నీ దగ్గరికి ఎందుకు వస్తారు?
హ్మ్. హ్మ్. అంటే ఇంకా ఆ పరిస్థితి ఉంటదా భవిష్యత్తులో గూడా?
మరి ఇప్పుడు అదే కదా ఉంది, ఎందుకని రావట్లేదు?
ఆ! ఇప్పుడు హ్మ్.
ఇవాళ భారతీయ జనతా పార్టీ కనుక ఇవాళైనా సరే పొత్తులో ఉంటూనే నెక్స్ట్ ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా మేము అడుగులు వేస్తాం, రండి మీరందరూ, ఏ పార్టీలో అసంతృప్తులు ఉన్నోళ్ళైనా సరే రండి అని పిలిపేమనండి.
హ్మ్. హ్మ్.
వైసీపీ వాళ్ళు కనీసం 40% వస్తారేమో గ్రౌండ్ లెవెల్లో.
హ్మ్. అదే కదా!
ఎందుకు అక్కడ వేధింపు ఇంపాక్ట్ని దృష్టిలో పెట్టుకుని.
హ్మ్.
తర్వాత ఇప్పుడు తెలుగుదేశంలో టికెట్ రానటువంటి వాళ్ళు, జనసేనలో టికెట్ రానటువంటి వాళ్ళు ఇటు వస్తారేమో.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక్కడ బీజేపీ మద్దతు అన్నటువంటిది కొనసాగుతోంది కాబట్టి దాంట్లో కూడా వెళ్ళలేకపోతున్నారు.
అదే కదా! హ్మ్. అవును.
ఇక్కడ jagan కి ప్రత్యామ్నాయ శక్తిగా తయారు కావాల్సినటువంటి పవన్ కళ్యాణ్ తెలుగుదేశానికి సంఘీభావ శక్తిగా తయారైతే అది jagan కి ఫెచ్చింగ్ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్ అనేది ఇంక లేదు కదా.
అవును. హ్మ్.
ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్ అనేది లేనటువంటి పరిస్థితిని సృష్టించుకున్నాడు పవన్ కళ్యాణ్.
హ్మ్. అవును.
అది ఇప్పుడు ఆలోచించుకోవాల్సింది. jagan ని దెబ్బ కొట్టాలి అంటే jagan దగ్గర ఉన్నోడు రావడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి.
హ్మ్.
jagan కాదని చెప్పి యువతలకు వద్దాం అనుకుంటే ఆల్టర్నేటివ్ లేని పరిస్థితి లేకుండా ఉండాలి.
అవును. హ్మ్.
అది లేకుండా, రెండోది తన పార్టీ సంస్థాగత నిర్మాణం లేకుండా, ఇప్పుడు దీంట్లో ఉన్న దాన్ని బట్టి చూస్తుంటే ఏంటంటే నాగబాబు మాటల్ని బట్టి చూస్తుంటే తను చురకలు వేస్తాం కంటిన్యూ అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
సేమ్ టైం రాష్ట్ర స్థాయి నాయకత్వం నాగబాబుని కూర్చోబెట్టి ఈయన జాతీయ స్థాయి నాయకుడు అయిపోతారా?
హ్మ్. హుహు. హ్మ్.
దక్షిణాదంతా నన్ను పిలుస్తుంది, మహారాష్ట్రలో కూడా నన్ను పిలుస్తున్నారు, తమిళనాడులో కూడా నన్ను పిలుస్తున్నారు.
హ్మ్.
చంద్రబాబు గారు కూడా వెళ్ళారు అక్కడికి.
హ్మ్. అవును.
గతంలో కూడా ఆయన అసలు దేశంలో ఆయన తిరగని ప్లేస్ ఏం లేదు నాకు తెలిసి చంద్రబాబు గారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సంస్థాగత నిర్మాణం
హ్మ్.
పక్కన తెలంగాణకు కూడా వర్కౌట్ కాకుండా రాష్ట్రానికి పరిమితమైంది.
అదే కదా!
ఇంకొకటి, వీళ్ళు రాబోయే రోజుల్లో ఈ మీటింగ్ పర్పస్ను అబ్జర్వ్ చేస్తుంటే నాకు కనబడుతుంది ఏంటంటే, తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి తలనొప్పి రాబోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళు అక్కడ కూడా స్టార్ట్ అవుతారా?
అంతే కదా ఇప్పుడు మాట్లాడుతున్న దాన్ని బట్టి చూస్తుంటే.
హ్మ్. హ్మ్.
మన చంద్రబాబు గారు మాట్లాడుతున్నా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నా, వాళ్ళకి సంకేతం ఇస్తున్నారు, అబ్బాయిలు గుర్తుపెట్టుకోండి నన్ను అని.
అవును. హ్మ్.
అది ఇప్పుడే పికప్ అయ్యి ఒక స్టేజ్కి వస్తుంది బీజేపీ.
అవును. హ్మ్. హ్మ్.
సెకండ్ స్టేజ్ నుంచి ఏదే ఎక్కడో ఉన్న స్టేజ్ నుంచి ఇప్పటికి థర్డ్ స్టేజ్కి వచ్చింది, కొన్ని చోట్ల సెకండ్ స్టేజ్కి వచ్చింది.
హ్మ్. వచ్చింది. వచ్చింది. అవును. హ్మ్.
పార్లమెంట్ ఎన్నికల్లో సెకండ్ ప్లేస్లో ఉంది అది.
హ్మ్. హ్మ్.
ఇద్దరికి సమాన సీట్లు వచ్చినాయి.
హ్మ్.
సెకండ్ ప్లేస్ అనే కంటే కూడా నువ్వా నేనా అన్నటువంటి స్టేజ్ తెచ్చుకుంది అది, ఓటింగ్ పర్సంటేజ్ కూడా.
హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ తెలుగుదేశం జనసేనని పొర్రపాటును కలుపుకుందా భారతీయ జనతా పార్టీ కెరీర్ కథం ఇక తెలంగాణలో.
అవును. హ్మ్. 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 అవును.
వెంటనే కేసీఆర్ ఇప్పటిదాకా పడుకున్న ఆయన లెగిసి పరిగెత్తుకొస్తాడు ఆయన.
హ్మ్.
అదిగో చూసారా, రేవంత్ రెడ్డి తెలుగుదేశం బి టీము, ఇటు తెలుగుదేశం ఏ టీము, ఇద్దరు కలిసి నాశనం చేస్తున్నారు మనల్ని అని చెప్పేస్తాడు
హ్మ్. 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 అంటే భారతీయ జనతా పార్టీ కాస్తంత ఆలోచించి అడుగులేస్తది కాబట్టి ఎలాంటి నిర్ణయం తీసుకు
మళ్ళీ. కానీ ఈలోపు వాళ్ళని దెబ్బతీస్తున్నారు కదా. ఇప్పుడు ఈలోపు ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు తెలంగాణలో మళ్ళీ నేనే అభివృద్ధి చేశాను, మరి నువ్వే అభివృద్ధి చేస్తే నిన్నెందుకు ఆడ ఉండనీయరు?
అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇవాళ కూడా 2047 విజన్ గురించి ఏదో డిబేట్ పెట్టుకొచ్చారు, లఘు చర్చలు.
అవును. అవును. హ్మ్. హ్మ్. లఘు చర్చలు.
దాంట్లో కూడా 2020 విజన్తో వచ్చింది, 2047 విజన్తో చూస్తే ఏముంది అందులో?
హ్మ్. హ్మ్.
వ్యవసాయం ఎంత పెరుగుతుంది, ఎప్పుడైనా వ్యవసాయం పెరుగుతుంది, పరిశ్రమలు ఎన్ని పెరుగుతాయి, ఎప్పుడైనా పెరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఒక్క హైదరాబాద్ అనేటటువంటిది గొప్పగా చూపెడుతున్నారు, కానీ హైదరాబాద్ అనేటటువంటి దాన్ని నెత్తిని పెట్టి మొత్తం రాష్ట్రాన్ని సంకనాకిచ్చుకున్నాం కదా.
హ్మ్. హ్మ్. అదే కదా! అవును.
ఆదిలాబాద్ ఏంటి, కరీంనగర్ ఏంటి, మహబూబ్ నగర్ ఏంటి, ఇక్కడ చూసుకుంటే అనంతపురం ఏంటి, చిత్తూరు ఏంటి, ప్రకాశం ఏంటి, గుంటూరు ఏంటి, ఏంది ఈ జీవితాలన్నీ ఏమైపోయినాయి?
హ్మ్. హ్మ్.
ఒక్క ఊరికి వలసపోవడం మీద బతుకుతున్నాం.
అవును. హ్మ్.
ఇది విజన్ అవుతుందా?
అవును.
నీ ఊళ్ళో నువ్వు ఉండటం బ్రతికించడం గొప్పతనమా?
హ్మ్.
లేకపోతే ఒక ఊరు బాగు చేసి అందరూ కలిసి మీ ఊళ్ళో వదిలేసి ఆడికి బోండిరా, మీ ఊళ్ళో ముసలాళ్ళని వదిలేయండిరా అంటే విజన్ అవుతుందా?
హ్మ్. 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 అవును.
దానికి ఏంటి వీళ్ళ దగ్గర ఉన్న ప్రత్యామ్నాయం ఇప్పుడు?
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ విజన్ కూడా చంద్రబాబు గారి విజనే. సొంతంగా విజన్ అయితే ఏం లేదు.
అంతే కదా. ఇప్పుడు అమరావతి గురించి ఇంతకుముందు ఏమన్నారు?
హ్మ్. 20 హ్మ్.
ఫస్ట్లో అది దోపిడీ అంతంత పెట్టకూడదు అన్నారు, 3000 ఎకరాలు చాలన్నారు.
హ్మ్.
ఇప్పుడేమో దాంట్లో ఎంత కట్టినా తప్పు లేదంటారు. అదే సందర్భంలో గ్రీన్ సిటీ అన్నారు, ఎక్కువ ఖర్చు పెట్టద్దు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇప్పుడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.
అవును.
అట్ the సేమ్ టైం నవరత్నాలే అన్ని మోసం, నవరత్నాలు నవమోసాలు, దానికి సంబంధించి షణ్ముఖ వ్యూహంతో నేను ముందుకెళ్తా అన్నారు.
అవును. హ్మ్.
ఏమిటా షణ్ముఖ వ్యూహం?
అవును. ఇప్పుడు ఆ పదం లేదు.
లేదు. అట్లాగే వీళ్ళు సూపర్ 6 దాంట్లో లేదు.
మాట్లాడట్లా. హ్మ్. అది లేదు. హ్మ్.
వ్యాపారాలు నలిగిపోతున్నాయి, వ్యవసాయం విలవిల్లాడుతోంది, వాళ్ళ పత్రికలో రాస్తున్నారు, మనం చెప్పట్లా.
హ్మ్. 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 రాస్తున్నారు. రాస్తున్నారు. అది మెచ్చుకోవాలి ఒక రాస్తున్నారు వాళ్ళు.
మరి మరి ఇప్పుడు ఈ సిచ్యుయేషన్ని ఎవరికి అంటకడతాం?
అదే కదా.
ఇంకా పైగా మళ్ళీ 2047లో చూసుకుందాం, 2050లో చూసుకుందాం, అప్పటిదాకా చూస్తా కూర్చోమనినా?
అదే కదా. అదే కదా.
మళ్ళీ ఇప్పుడు ఇంకొక చోటకి పంపిస్తాం జనాలందరినీ కూడా.
రైట్.
దానికేంటి ఈయన దగ్గర ఉన్న ప్రత్యామ్నాయ ప్రణాళిక? అది కదా సమస్య.
అదే కదా. అదే కదా. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి ఈ పవన్ కళ్యాణ్ గారి జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకలో ఒక క్లారిటీ వస్తుందేమో, ఒక సంచలన ప్రకటన ఏమైనా చేస్తారేమో అనుకుంటే అలాంటి ప్రకటన అయితే ఏమీ కనిపించలేదు. కానీ చాలా స్మూత్ గా ఎలాంటి గాంభీర్య ప్రకటనలు హడావుడి లేకుండా అయితే మాత్రం సభ ముగిసింది. కానీ ఏదో అలజడి ఉంది పవన్ కళ్యాణ్ గారి మధ్యలో అనేది మాత్రం జన సైనికుల్లో సైతం మొదలైన చర్చ. చూద్దాం దానికి ఏమైనా క్లారిటీ వస్తుంది.